ఎటువంటి ఒక రత్నాలగిరి పట్టణంలో ఉండంగా
నగరం అన్న ఎప్పుడు వచ్చి అన్న ఎప్పుడు కలిసిండో ఇద్దరు అన్నదమ్ములు కలిసినప్పుడు మన తల్లి మన తొవ్వ చూస్తుంది కావచ్చు.
తమ్ముడు
ఈ కాడికి 12 సంవత్సరాలకు కన్న తల్లి మీద మతి పడ్డది ఇద్దరు కొడుకులు భూలక్ష్మీదేవి అని చెప్పి ఎవరి భార్యల్ని వాళ్ళు తోలు కోరి అన్న తిరిగి నగరం పోతనున్నారు.
ఎవరు మన తల్లి భూలక్ష్మీదేవి, ఎవరి భార్యని వాళ్ళు అవ్వా
తందనా
తందాన తందాన
యమాపూరి పట్టంబు కదరా వస్తారన్న అన్నదమ్ముడు నా జ్ఞానమంతా మానమంతా ఆ తిరిగి నగరము వస్తానున్నారు.
తందనానా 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 తందనానో
తందనాన తందాన తందన
తందనానా.
జ్ఞానమంత రాదు మానమంత రాదు. ఎవరి భార్యల్ని వాళ్ళు తోలు కోరి వారు అది దినమంతా తిరిగి యమాపురి పట్టణం వస్తున్నారు ఇద్దరు అన్నదమ్ముడు.
ఇంటికి అన్నయ్య మందోడు మీదకి వచ్చాము.
తమ్ముడు మందోటమాల మీద మీరు ఇక్కడనే ఉండుండి, మరి మా కన్న తల్లి బందికాంలో ఉన్నదో సచ్చిందో బతికిందో తెలియదు.
సరిపోండి, సచ్చిందో ఒకసారి చూసేస్తాం
మా తల్లి బతికి ఉన్నట్టయితే మనం తిరిగి పోదామని చెప్పి
అన్నయ్య. తమ్మి ఇట్లా మన తల్లి ఏర్పాటు చేస్తుందో తెలియదు తమ్మ. 12 ఏళ్ల కాలమాయ ఈ వేషం పొడమార్చి అల్లు పాకిల్రా వేషము కట్టినారే.
అవును ఏ
దైవమా దైవానందానా
అన్న బందిగాను గాడి కత్తుదారు
దైవమా దైవానందానా
అవిద్దరు అన్నాదమ్ముడు.
దైవమా దైవానందానా.
కన్న తల్లి మనల్ని ఏర్పాటు చేస్తుందో చెయ్యదో అన్న 12 ఏళ్ల దినమాయమని చెప్పి పకీర్ర వేషం కట్టుకొని కదే బంది కాని కాడికి వచ్చిన ఇద్దరు అన్నదమ్ముడు.
ఎవరయ్యా?
మేము పకీర్రమమ్మ, గుత్త పకీర్రం.
ఇద్దరు అన్నదమ్ములేనా?
ఇద్దరం అన్నదమ్ములు.
మీ పేరు?
అశను ఉషను.
ఆశన్న. జ్ఞానమంత రాదు మానవంత రాదు, పగిలిన వేషం మీద ఎప్పుడు వచ్చిండ్రో తల్లి. 12 ఏళ్ళ కాల మాయేరో
12 ఏళ్ల కాలమాయినారో అమ్మా
నా కొడుకు జ్ఞానవంత రాజే,
ఏ అమ్మా
నా కొడుకు మానవంత రాదు,
రాదో అమ్మా
పైన కొడుకులు తిరిగి రాక బైరే.
ఏ అమ్మా
ఆశన్న ఊషన్న
ఓ
కొడుకులారా,
ఆ
నా కొడుకు విట్లేనుండేరా. నా కొడుకు జ్ఞానమంత రాదు మానవంత రాదు, 12 ఏళ్ల కాలమాయా నా కొడుకు, 12 ఏళ్ల కాలమాయ నా కొడుకులు పోయిండ్రు రాలేదు.
అవును అవును అంతేనా?
ఆశన్న ఊషన్న మిమ్మల్ని చూస్తే నా కొడుకుల మేర ఉన్నారు కొడుక, అన్నం తింటారా
అవును అమ్మా తింటాం.
కూర్చోటి అని చెప్పి 2 విస్తాలు చేసి అన్నం పెట్టింది తల్లి పక్కిలు అనుకోని.
చూడు అన్నమైన తినరు ఇద్దరు పిల్లవాళ్ళు. తమ్ముడా మరి మన కన్న తల్లి అయితే మనల్ని ఏర్పాటు చేయలే, మనం పక్కిన వేషం మీద ఉన్నాం కాబట్టి మనల్ని ఏర్పాటు చేయలే. అమ్మా పెదగుట్ట సాధుల దేవుని దయతో నీ కొడుకులు తప్పకుండా నీకు కలుస్తారమ్మా, నువ్వేమి బాధపడకని చెప్పి
కొడుకులారా, నా కొడుకులు రేపో మాపో వస్తే మీ పెద్దగుట్ట దేవునికి నేను కందోర చేస్తారా నా కొడుకా
కందో దైవమా దైవానందాన
నీకు కందోర ఎత్తరా కొడుకులారో.
ఓ దైవమా దైవానందాన.
కందోర ఎత్త మీ పెద్ద గుట్ట దేవునికి.
ఓకే అమ్మ, తప్పకుండా వస్తారని చెప్పి మరి ఆ రోజు దినమందర పెట్టింది రమణాదేవి. మరి రమణదేవి మనసు మారిందా? మరి రమణదేవి ఈ విధం ఉన్నదని చెప్పి ఇద్దరు పిల్లవాళ్ళు ఒక పక్కిన వేషం మీద రమణాదేవి మెడకన్నారానే
రామ
దైవానందానో రామ. రమణాదేవి చూసింది.
పక్కిన వేషం మీద వచ్చింది రమణాదేవి ఇంటికి.
ఎవరయ్యా మీరు?
మేము పక్కినరమమ్మా, పక్కినరం.
ఫకీర్లం, నా పేరు ఆశన్న, నా తమ్ముడు హుషారు.
ఎన్నో పాపాలు చేసిన కొడక, మీలాంటి ఇద్దరు పిల్లగాళ్ళు కూడా పొట్టను పెట్టుకున్నా. ఆ ఉసురు తలిగిందో ఎత్తునో కానీ నాకు పిల్లగాళ్ళు అయితే లేరు బిడ్డ. నా చేత పిడికలు అన్నం పెడితే తినుండి బిడ్డ.
అన్నయ్య,
కూర్చోండి, లోపల కూర్చోండి,
మారింది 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 మారిపోయింది,
ఎందుకంటే ఇంతకు ముందు పాపం చేసింది, ఇప్పుడు పుణ్యం చేసింది. సరే మారిద్దాం, తిందాం.
మారిపోయింది మారిపోయింది మారిపోయింది.
కూర్చోండి, లోపల కూర్చోండి. ఇక ఏం పెడతా, ఏం పెడతా? పిల్లలు మనం మార్చుకోవద్దు. గుణం మారుతుంది, గుణం మారుతుంది. అది నేను నమ్మిలే నా గుణం మారుతుంది అంటే కొంచెమన్న రూపం మనకు అర్థం కాదు. ఎంత మారు వేషం కట్టిన పోరగాళ్ళు ఎత్తున్నారు అట్ట కట్ట అదే రూపం అదే. అంటే కొంచెం పక్కింటి వేషం కట్టుకుని అసలు ముఖం పోతుందా? అప్పుడేమో బూడిద పెంటలో వచ్చి సచ్చిండ్రు పోయిండ్రు అనుకున్నా, నా చేతులతో నిందలు పెట్టిన సచ్చిండ్రు అనుకున్నా. ఇప్పుడు మారు వేషంలో వచ్చిండు సావలి. ఇప్పుడు నా చేతుకుండా నా ఇంట్లోనే చంపుతా. చంపుతేనే నేను రమణదేవిని. పాముల విషాలు తెల్ల విషాలు పోసి పాలపాశ మండినది తందనానా. పాల పాశ మండి రెండు ఇస్త్రాకులు వేసి ఇద్దరికి పెట్టింది. తినుండి బిడ్డ తినుండి.
ఇద్దరు పిల్లలు జ్ఞానమంత రాదు మానమంత రాదు. ఒక చిన్న రమణదేవి మారిపోయింది అని చెప్పి ఒక్క సత్యమును నమ్మిపోయింది పిల్లవాళ్ళు నాయన. పకిల వేషములో ఉన్న పిల్లవాళ్ళు పాలపాశము అన్నము విశాల అన్నము ఎప్పుడు తిన్నారో పిల్లలు, అదే అద్దాల మేడల పొలం ఇద్దరు పిల్లలు అవ్వా పురుషులు గక్క వట్టిరి బాలులో.
లేవురా? అవును. అమ్మా
నా 33 వీసాలు రా నా తలకు ఎక్కి పాయే జ్ఞానమంత మానమంత నా రమణదేవి మేడలో ముక్కు నోట పురుషులు గక్కి తలతల కొట్టుకుంటారు రాజులో.
తందాన తందాన
నా అమ్మ భూలక్ష్మీదేవి నా మమ్ము గన్నవు తల్లి మా రాధగానగా పోతివి అవ్వ పాపకారి రమణ
తల్లి తందాన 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 తందాన
మాకు విశాల అన్నము పెట్టి
తందాన తందాన
అవ్వ మా ప్రాణము తీయబట్టెనమ్మో.
అవ్వా తందాన
నా రేపు మాపు వస్తారు అవ్వ నా కొడుకులు వస్తారా అని అమ్మ ఎవరి తవ్వలు చూస్తావే 12 ఏళ్ళ దినమాయా
తందాన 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 తందాన
అవ్వ నీ డొక్క ఎడమాసి ఈ అద్దాల మేడలో
తందాన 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 తందాన.
తలతల కొట్టుకుంటారు రాజులో. ఇద్దరు పిల్లలు విశాల అన్నము తిన్నప్పుడే 33 విషాలు తలకు ఎక్కిపోయిన జ్ఞానమంత రాదు మానమంత రాదు. ముక్కు నోట దేవుడా పురుషులు గక్కి కన్న తల్లిని యాపది చేసి అగో జిల జిల కొట్టుకోని జీవితం వదిలిపెట్టిండు కదా రో బాలునన్నా.
అప్పుడు రమణాదేవి మనిషి శాంతి అయింది. ముక్కుల కాడ చేయి పెడితే శ్వాస లేదు, పోయింది. ఇప్పుడు అంటే చచ్చింది అని చెప్పి ఒక్కొక్కరిని పట్టుకొచ్చిన ఆయన ముందు పెద్దోన్ని పట్టుకది కదే కిటికీ తర్వాత కేది కదే పెంట బొందల ముందు పెద్దోన్ని వేసింది. పెద్దోని తర్వాత చిన్నోన్ని వేసినాదే తందనానా.
తందాన తందాన తందాను.
పెద్దోన్ని వేసినాక చిన్నోన్ని ఎప్పుడు వేసిందో చిన్నోడు పోయి అన్నకు
చూడు అన్నని మొదలు వేసింది మేడ మీదకి కింద కింద పడిపోయిండు.
అవును
తర్వాత తమ్ముడిని తీసి ఒక్క మీద ఎప్పుడు వేసిండో అన్న మీద వచ్చి తమ్ముడు ఎప్పుడు పడ్డాడు అన్నదమ్ములకు జీవితం పడి సచ్చిన బారులు లేసుతున్నారండి,
దైవామా ఓ రామ దేవరామ రాఘవ ఓ రామ
మా దైవామా
సచ్చిన బారులు లేసుతున్నారండి.
దైవామా
అన్న జ్ఞానమంతా మానమంతా రాదు.
ఆ దైవామా.
అన్న మీద తమ్ముడు ఎప్పుడు వచ్చి పడ్డాడో భగవంతుడు పెట్టిండు ఆనాడు సంజీవధారణ పుల్ల దండకు.
అవును
భగవంతుడి మాట తప్పలేదు. వారోజు దినమందున సచ్చిన అన్నదమ్ములు లేచిండ్రు. అరే తమ్ముడు, ఈ రోజు దినమందున ఏమనుకున్నా మారిపోయింది రమణ దేవనుకున్నాం, కానీ ఈ రోజు దినమందున మన ప్రాణగండమైన ప్రాణం తీసింది.
అవును.
చలో సభా కచేరికాడికి పోయి రాజుల సంగతి చూసేదాము. తందాన
తావరి
రాజుల సంగతి చూసేదాము.
తావరి
అన్న సభ కచేరు కాడి కన్నా నా వసరన్న బాలు రోయి
తందనానా.
గది సభ కచేరి కాడికి ఏరుకున్నారు ఇద్దరు పిల్లలు. జ్ఞానమంత రాదు మానవంత రాదు.
అప్పుడు సూర్యచంద్ర మహారాజు తమ్మి ఆనాడు మన భార్య అనేటువంటి ఎవరొక అంగడి చేసిన పోరగాళ్ళు వీళ్ళే.
చల్ అన్నా
ఏ ఊరు ఉన్నది రా?
అరే కబడ్దారు మంచాదు కావరి ముండా కొడుక కదరున్నా లేదా ఊరా మాదైనా,
ఆరెవరు? అవును
కదరన్నా లేదా ఊరా
కదరున్నా లేదా ఊరా మాదైనా,
కదరన్నా లేదా ఊరు
ఆనాడైనా
చైర యుద్ధం చెయ్యరా మాతోటి,
చైరా యుద్ధము ఎయ్యూరు
మాతోని
చైర
అరే మీతోటి యుద్ధం లేదు.
ఏయ్!
అరే తమ్ముడా సూర్య, చలా అగ్ని బాణం విడు.
ఆ, అగ్ని బాణం ఇడిచిండు.
అగ్నిబాణం ఎప్పుడు విడిచిండు?
ఆ,
చిన్నవాడు నాయన జ్ఞానమంతరాజు నీళ్ళ బాణం విడిచిండు.
ఆ,
నీళ్ళ బాణంకు అగ్ని బాణంకు తగిలి అగ్ని బాణం కింద పడిపోయింది.
అయిపోయిందా?
ఆ
పాముల బాణం.
పాముల బాణం ఇడిచిండు.
పాముల బాణం ఎప్పుడు విడిచిండో ముంగిస బాణము విడిచినాడు.
పాముల తందనానా.
ముంగిస బాణం ఎప్పుడు విడిచిండో రెండు బాణాలు కొట్టుకపడ్డాయి కింద.
అరే తమ్మి తెల్ల బాణం, తెల్ల బాణం వేయి.
కాస్తాం. అరే తేళ్ళ బాణం ఇడిచిండు.
అరే కొల్ల బాణం విడిచినాడు.
కొల్ల బాణం ఇచ్చినాడే
తందనానా.
కోళ్ళ బాణం తేళ్ళ బాణం రెండు కొట్టుక కింద పడ్డాయి.
అరే అరే తండ్రి కొడుకులకు నాయన విద్యము జరుగుతున్న విషయం ఆ మాట ఈ మాట బంది కన్నా ఉన్న భూలక్ష్మీదేవికి తెలిసినాదే.
కాస్తాం అయిపోయినాయి.
దైవామ దైవానందన.
అబ్బా ఏలు నాది కాలు నాదే, తండ్రి చేతిలో పోయి కొడుకులు మేమంట నాకే బాధ, కొడుకులు చేయొచ్చు తండ్రి మేమంట నాకే బాధ అని చెప్పి బందికాను బయలగొట్టుకొని భర్తల వద్దకు భర్త వద్దకు వచ్చినాదో.
అవును. ఓ
నాదా సూర్యుడా మది రావు ఓ చంద్రుడా,
దైవామ దైవానందన, దైవామ దైవానందన.
నా కొడుకులున్నారే ఓ అయ్యా,
ఆ దేవ మాదేవనంతాను.
నా కొడుకులే వీళ్ళిద్దరు. ఆనాడు ఎక్కడి నుంచో రమణాదేవికి నువ్వు బాలమాడి పండ్లు ఇచ్చినావు.
జరగమ్మ జరుగు. కథం చేసేస్తా.
ఆహా
రమణాదేవి తినలేదు. తినక రమణాదేవి పడేస్తే బందికాను ముంగట నాకు వచ్చినాయి ఆ బాలమామిడి పండ్లు.
వస్తావు.
బాలమామిడి పండ్లు తిన్నదానికి చక్కని కొడుకులు పుట్టినారో.
ఓ దైవామ దైవానందన.
వీళ్ళు మన కొడుకులే.
అరే తమ్మి, అరే అరే ఒకరా నీ అంత నీ ఏమంటున్నా?
ఆయన చంద్రుడికి ఏమంటున్నా?
ఎందుకు మరి మన చిన్న భార్య పండ్లు తిన్నదా లేదా? మన చిన్న భార్యని పిలిపి నా భార్యని, నా దేవత.
నోర్ముయ్ నీ దేవత గంగల పెట్ట పాపం చూడక తెలివి తక్క కొంకనెక్క చచ్చిన ముర్దరు బొక్క దెక్కిన పుస్తునే పంకిజాడు పట్ పట్.
ఏం పాపం చేసిండ్రా తమ్ముడా?
ఆయన కాకుండా ఆయన చంద్రుని అరిచేతిలో మాత్రం ఐకుంఠమే ఉన్నది. అన్న భార్య ఎలాంటిది, ఈమె ఎలాంటిది అని చెప్పి మొత్తం అతనికి మొత్తం గుర్తే ఆయన చంద్రునికి.
రమణ, ఏ రమణ,
అరే నా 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 తల్లిని తీసుకుపోయి పంది కలేస్తారా? ఎవరికో పంది కలేస్తావా?
అరే నా పడతారా నా పడతారా
అరే
కట్టం
అరే
నా మొగడ్రా నా మొగడ్రా.
కట్టం
అయ్యో పోతారా పోతారా కొడుకు, అదే అది కొడుకు అదు.
పంది కలేస్తావా? పల్లె కదా కొంచెం.
అయ్యో బాబో అయ్యో సచ్చిండే అమ్మా.
లంజముండా ఈ జవాటి నాకు ఇంత కోసం.
నేనే తెలిపిన చెప్పుకొని
అరే ఆ అమ్మా
లేవు పడసలు పడసలు
అటా
రమణ, మరి ఆనాడు అటువంటి రెండు పండ్లు అటువంటి
ఆ మాట ఈ మాట రమణాదేవికి తెలిసింది. రమణాదేవికి దగ్గర ఉరుకుతొచ్చింది. ఏమైందండి ఏమో పిలిపించిన రాజా కచేరి కాడికి.
ఆనాడు
ఎవరే
ఓ తల్లి కొడుకులు అందరు కలిసిందా, మీరందరు కలిసిందా, నన్ను ఎందుకు పిలిపించిండు?
ఎందుక సత్యమంత్రులు కాబట్టి సమయ గురువులు కాబట్టి పిలిపించము నిన్ను.
చాలా చిన్న ఏమైంది,
ఆ సత్యశీల సత్యానుసరం మాత్రమే నువ్వు నువ్వు ఏమట్టినా
ఇప్పుడు ఏం కావాలి?
ఓ పోయింది అమ్మ గొంతు.
అదే.
ఏం కాల?
కొడుక, ఇగో ఇదిరా మీ చిన్నమ్మ.
చిన్నమ్మ.
ఆ.
నీకు కాదు, నీ కొడుకులకైతే ఇనను నేనైనా, కొడుకులకు
నీ కొడుకులకు నేనాను నేనైనా,
నేనైనా.
కత్తులకు దంగబోను నేనైనా,
ఎవరికి దంగబోను నేనైనా.
ఆ, నేనైనా.
ఇగో బల్లె మిశ్ర నన్ను పొడు.
ఆ?
పొడు పొడురా సూర్యుడా, పొడు పొడు.
ఆ?
నేను దంగుతున్నా చూస్తా. దిగిందా?
కొడుక దిగుతుంది.
నేను నర మనిషిని నేను గాను తందనా,
నరమనిషిని నేను గాను తందనాను,
నేను రవకేత రాక్షసునిరా తందనా.
తాను తందాన దానా తందనాన.
తందనాను.
నర మనిషిని కానరా ఓ సూర్యుడా చంద్రుడా, మీరు ఏవాటి నరలోకంలో నేను పుట్టాల్సి వచ్చింది.
ఆ. ఆ.
ఆనాటి కాలంలో అక్కడ రాక్షసులకు దేవతలకు ఒక పగ.
ఆవు
ఆ సముద్రం నుంచి వెళ్ళింది అమృతం.
అమృతం.
ఆ అమృతం మేము తాగాలని చెప్పి రాక్షసులకు మాకాశ.
ఆశ.
ఈ అమృతం రాక్షసులు తాగితే రాక్షసుల జాతి పెరిగిపోతుంది, ఈ రాక్షసులు తాగద్దని చెప్పి మీ దేవతల ఆశ.
దేవతలకు ఆశ.
ఆ.
కానీ శ్రీకృష్ణ పరంధాముడు ఒక స్త్రీ అంటే జగన్మోహిని అవతారం ఎత్తి మాకు తెలియకుండా మాకేమో విషం పోసుకుని వచ్చింది రాక్షసులకు.
ఆ.
రాక్షసులు మొత్తం అంశమే అక్కడ హతం కావాలని చెప్పి మాకేమో విషం పోసిండు, మీకేమో అమృతం పోసిండు.
ఆ.
అందుకే చూసిన రవకేత రాక్షసుని ఏమి తాగిన మా యొక్క రాక్షసులు అన్ని పడిపోతున్నాయి, ఇది ఎవరో కావచ్చు మోసం చేస్తున్నారని చెప్పి ఒక దేవత అవతారం ఎత్తుకొని ఈ సూర్యచంద్రాల పక్కకు వచ్చి కూర్చున్నా.
ఆ
ఆ శ్రీకృష్ణ పరంధాముడు ఒక స్త్రీ రూపంలో ఉన్నాడని చెప్పి మాకు తెలియదు. అమృతం పోస్తా ఉంటే నన్ను గుర్తుపట్టక నాకు అమృతం పోసిండు. ఆ అమృతం తాగంగా అమృతం నాయన నోట్లకు పోయింది, కానీ కడుపులకు పోలేదు, గొంతు దాకా నచ్చింది.
కంఠంలో ఉండే. ఆ ఆ
అప్పుడు ఈ కంఠంలో ఉండంగా ఈ సూర్యచంద్రాలు చూసిండు, ఏమయ్యా శ్రీకృష్ణ పరంధామ చూడవయ్యా రాక్షసుడు అక్కడ దేవత రూపం వేసుకుని మన పక్కన కూర్చున్నాడు, ఇది దేవత కదయ్యా రాక్షసుడు అని చెప్పిండు.
అవును.
అప్పుడు శ్రీకృష్ణుడు చేతిలో ఉన్న ఆ చక్రం ఇడిచిండు. ఆ చక్రం వచ్చి ఎక్కడ దాకా నేను ఆ విషయం అక్కడ అమృతం తాగిందో ఆడికి నా తల ఎగిరిపోయింది. అప్పుడు నేను పగబట్టే సూర్యచంద్రుడి మీద, మరే సూర్యుడు చంద్రుడు ఇప్పుడు కృతయుగం త్రేతాయుగం ద్వాపరయుగంలో మీరు రాజులే పుడతారు.
ఆవు
మీ కొరకు ఒక ఆడపిల్లనే ఒకరి ఇంటి పుడతా, మీ ఇంటికి వచ్చి తల్లికి పిల్ల, పిల్లకు తల్లి, ఇవాళ భార్య భర్త కలవకుండా మీ సంసారం ఇవాళ సర్వనాశనం చేస్తానని చెప్పి పగబట్టే మీ ఇంటికి వచ్చిన.
అది
వచ్చిన ఆలస్యం లేదు, భార్య భర్తలకు వాపిన, కొడుకులకు తండ్రికి వాపిన.
పాపిన
నేను రవకేత రాక్షసుని రా, అట్టిదాన్ని గాను రా నేనైనా.
అట్టిదాన్ని గాను నేనైనా
నేనైనా.
ఇంటవరవోరోరి సూర్యుడా,
ఒరించవరోరి సూర్యుడా.
నీ కత్తుల కట్టలకు దంగేదాన్ని కానీ నర బాలని గాను.
ఆ.
చూడు, నేను చావాలంటే నాకు 2 వరములు ఇవ్వండి. నాకు 2 వరములు ఇచ్చింది అనుకో, నా ప్రాణం నేను తీసుకుంటా.
ఆ.
ఏమన్నా అయినా పడ్డదా?
ఆ.
అడుగు, ఏం వరం కావాలా కోరుకో, కోరిన వరము తప్పకుండా ఇస్తాం.
ఏమి నువ్వేమి అడుగుతావు?
సూర్యగ్రహణం పట్టినప్పుడు సూర్యుడిని మింగుతా, తర్వాత వదిలిపెడతా.
ఆ. ఆ.
చంద్రగ్రహణం పట్టినప్పుడు చంద్రుడిని మింగుతా, తర్వాత వదిలిపెడతా. చంద్రగ్రహణం పట్టినప్పుడు ఆడపిల్లలు గర్భవతి ఉన్న వాళ్ళని చూసినట్టయితే కాళ్ళు చేతులు గిట్ట వంకర పోతాయి.
వికలాంగులై పుడతారు.
అర్థమైందా?
ఆవా.
ఒప్పుకుంటున్నా?
ఒప్పుకున్నాం.
కొట్టండి. ఏడు గలల కంక బొమ్మలు తీసుకొచ్చి
వారు అది దినమంద 7 గంటల కంక కట్టె తీసుకొచ్చి నూరారు మంది చూడంగా సభ కచ్చిరి కాడ ఒక తలపైన ఎప్పుడు కొట్టిల్లో
గుమ్మి తొడతా నాగ సర్వమాయి భూమి పుట్టిన కాడికి వెళ్ళిపోయినాడు. తందానా
తందనాన తందాన తందనాన
రమణదేవి అవతారం కూడా మార్చి
రమణదేవి అవతారం కూడా మార్చి ఒక గుమ్మిదొడ్డి తోటి నాగ సర్పమై భూమి ఎక్కడ పుట్టిందో అక్కడ వెళ్ళిపోయాడు.
అవును.
మరి ఇచ్చిన మాట తప్పలేదు.
అవును.
మరి సూర్యగ్రహణం అయితే సూర్యుని మింగుతుంది, చంద్రగ్రహణం అయితే చంద్రుని మింగుతుంది. నాగ సర్పం అవతారం మీద ఆ రోజు దినమందరం భూలక్ష్మీదేవి వద్దకు వచ్చి, బామ, ఈ రోజు దినమందరం మరుగు మందులు పెట్టి మలుపుకున్నది బామ, ఈ గట్టిదాన్ని తీసుకుపోయి బందికాన్లో వేశాము, చక్కని కుమారుడు జన్మించండి అని చెప్పి కొడుకుల్ని పట్టుకొని తన భార్య భూలక్ష్మీదేవిని పట్టుకొని యమాపురి పట్టము లోపల.
అవును.
మీ భార్య.
రేయ్, మన భార్యలు ఎక్కడున్నారా?
సిరికట్ట కాడ.
తొలగరా పోలే.
ఆ?
ఇద్దరు ఒక కోడళ్ళు పుష్పగాంధీ రత్నాల దేవి ఇద్దరి కోడళ్ళని పట్టుకొని ఇద్దరి కొడుకుల్ని పట్టుకొని
పట్టుకొని. ఏ ముఖం? ఏ ముఖం కాదు.
యమాపురి పట్టము లోపల యాపాకు ఏరేసినట్టు చింతాకు చీరేసినట్టు తల్లికి పిల్లకు తగినట్టు నాహం చెప్పుకుంటా కన్న తల్లిని సూర్య చంద్రుని పట్టుకొని కన్న తల్లి భూలక్ష్మిని పట్టుకొని ఇద్దరి భార్యల్ని పట్టుకొని అయ్యా సకల సుఖముతోటి బతుకుతున్నారండి.
అవును.
దేవరామ రాఘవ ఓ రామ.
మా దైవమా.
ఇది ఇన్నవారికే పుణ్యలోకమండి.
అబ్బా, ఎవరు పోవద్దు.